పరమోత్తయస్తతం మంగళం వేదాయ శోణతాం దేవీం సురాత్రమే పూజితే సర్వశాస్త్రమే సర్వనిత్యానాం పూర్వార్ధేం దదాతు మే అంగీరసుతాస్తవేదయో మిశ్రేణ వరభూషిణే భవతో శతమానం భవతాయ పురుషేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతే.
ఏం కాదు, వెళ్ళిపోండి. అటు కొంత ఇటు కొంత మీరే మేము ఉండనట్టున్నది.
శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రభూషితం దదాతో శతమానం రక్షార్యం వేదాయ పరిభూష.
ఆ మహాగణపతి యొక్క ఆశీస్సులు ఉండాలని, మరి ఈ వినాయక చవితిని ప్రతి ఒక్కరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో మన గణనాథుడిని భక్తి శ్రద్ధలతోటి ఏ కోరిక కోరినా వెంటనే నెరవేరుస్తాడని మీ అందరికీ తెలుసు. పిల్లలందరూ కూడా లాస్ట్ టైం అడిగిరంట, ఇక్కడ రోడ్లన్నీ కావాలి, మేము సైకిల్ తొక్కుతామని చెప్పేసి. అట్లాగే గణనాథుడు ఓకే అని చెప్పిండు కదా, అవునా? అందరు సైకిల్ తొక్కడానికి రెడీ ఉన్నారు మీ కాలనీలో మొత్తం. ఇంకేవో ఒకటి రెండు కాకపోవచ్చు, వాళ్ళకు కూడా మాత్రం ఈసారి కోరుకోండి, నెక్స్ట్ టైం వరకు మళ్ళీ అయిపోతాయి. ఖచ్చితంగా పిల్లల వాక్కు బ్రహ్మ వాక్కు, బాలల వాక్కు బ్రహ్మ వాక్కు, అవునా కాదా? పిల్లలందరూ కూడా ఈ రోజు గణపతికి పూజ చేసి మరి మీ మీ కోరికలు, మీరు ఫ్యూచర్ లో డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా? ఆ రోజు కలెక్టర్ అయినప్పుడు మీరు సీట్లో కూర్చుంటే నేను వచ్చి రిక్వెస్ట్ చేయాలన్నమాట మీకు, అవునా? అట్లా చదువుకోవాలి కాన్ఫిడెన్స్ తోటి, ఒక ఫ్యూచర్ గోల్ పెట్టుకొని మీరు చదువుకొని దేవుని పైన నమ్మకంతో మనం ముందడుగేస్తే మన విజయం మన వెంటే ఉంటది. తప్పకుండా మీరందరూ కష్టపడి మీ తల్లిదండ్రులు చదివించినందుకు తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, పిల్లలందరికీ కూడా ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మా అక్క చెల్లెలందరికీ కూడా ఇంతవరకు దాకా మీ అందరు పూజలో పాల్గొన్నందుకు, మీరు ఇక్కడ ఉన్నందుకు మీకు అందరికీ కూడా ఆ వినాయకుని, విఘ్ననాథుని, లంబోదరుని ఆశీస్సులు ఉండాలని, అలాగే మీతో పాటు మాకు కూడా ఉండాలని, మరి మన కాలనీ ప్రెసిడెంట్ రమాకాంత్ అన్న గారు, మళ్ళీ అందరూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ప్రతిరోజు ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలి. ఇంకొకటి, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ మనం కలవాలి అందరం అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.